హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ఫామ్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నానండి. ఇక మీరు చూస్తున్న ల్యాండ్ వచ్చేసరికి మొత్తం 10 ఎకరాల విస్తీర్ణం గల భూమి. ఇందులో వచ్చేసరికి 12 సంవత్సరాలు గల మంచి కాపు మీద ఉన్నటువంటి మామిడి మొక్కలు ఈ ల్యాండ్లో ఉన్నవి. ప్రతి ఒక్క మొక్క కూడా మంచి ఆరోగ్యంగా, మంచి ఏపుగా ఉందండి. అలాగే ల్యాండ్ మొత్తం కూడా ప్లెయిన్ ల్యాండ్. ఇందులో వచ్చేసరికి ఒక బోరు 2.5 అంగుళం డెలివరీ తోటి ఫుల్ వాటర్ వస్తున్నాయి. అలాగే పొలం చుట్టూరు కూడా ఫెన్సింగ్ ఉందండి. ఇక విజయవాడ చెన్నై నేషనల్ హైవే 16 నుండి కేవలం 1.5 కిలోమీటర్ తార్ రోడ్డుకి కేవలం 100 నుంచి 150 మీటర్ దూరంలో 20 అడుగుల గ్రావెల్ రోడ్డు ఆనుకొని ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. ఇక లొకేషన్ పరంగా చూస్తే ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. మీకు ధర చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర 30 లక్షల రూపాయలుగా చెబుతున్నారు. రేట్ అయితే ఫైనల్ అండి. మీకు ఈ ల్యాండ్ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you.